మోంథా తుఫాన్ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ఈ రాత్రి అత్యంత కీలకమని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు తక్షణ సహాయం అందించేందుకు కూటమి నాయకులు, టీడీపీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. త్రాగునీరు, విద్యుత్, వైద్య సేవలు అందుబాటులో ఉండేలా ముందస్తు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రజలు మొబైల్ ఫోన్లు, పవర్ బ్యాంకులు ఛార్జ్ చేసుకోవాలని, వాటర్ ట్యాంకులు నింపుకోవాలని, టార్చ్ లైట్లు, కొవ్వొత్తులు దగ్గర ఉంచుకోవాలని పల్లా శ్రీనివాసరావు సూచించారు.
అందరికీ నమస్కారం అండి. మోంతా తుఫాన్ సందర్భంగా మేము గాజువాక ప్రాంతంలో ముఖ్యంగా పెద్దగంట్యాడలో ఉన్నటువంటి ఆ ముంపు ప్రాంతాలు, అలాగే గంగవరం ఈ నీరు నిలిచిపోవడం వల్ల రోడ్డు పాడైపోయినటువంటి ప్రాంతం, అలాగే యారాడ్లో ఆ సముద్ర తీర ప్రాంతం, అవే కాకుండా రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా మరి ఈరోజు అధికార యంత్రాంగంతో వెళ్ళి సందర్శించడం జరిగిందండి. ముఖ్యంగా ఈ రోడ్డు పైకి నీరు రావడానికి అంటే బ్యాక్ వాటర్ కారణం ఏవైతే ఈ డ్రైన్స్ అన్నీ చోక్ అయిపోయి, లేకపోతే ఆ డ్రైన్ వాటర్ ఈ వరద నీరుకు సరిపడేటువంటి కల్వర్ట్ డిజైన్ కావచ్చు, ఇలాగా కొన్ని సమస్యలతో రోడ్డు పైకి నీరు వస్తుందండి. దాన్ని పూర్తిగా పరిశీలించి మళ్ళీ ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉండడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకి మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈ ఎండ్ కెనాల్లో, ఎండ్ కెనాల్ అంటే మనకి ఈ వరద నీరంతా కూడా తీసుకుని సముద్రంలోకి తీసుకువెళ్ళేటువంటి ఆ కెనాల్, పరివాహక కెనాల్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మరమ్మతులు చేయాలి. అలాగే దాంట్లో ఉన్నటువంటి ఈ సిల్ట్ అంతా తీయాలి, పూడికంతా కూడా తీయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాన్ని కేవలం ఒక జీవీఎంసీ అధికారులు తలుచుకుంటే సరిపోదు, దాన్ని స్టీల్ ప్లాంట్ అధికారులతోని గంగవరం పోర్టు అధికారులతో కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా పర్యవేక్షించడం అంటే కోఆర్డినేట్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. అలాగే కొండవాళ్ళ ప్రాంతంలో ఉంటున్నటువంటి వారికి ప్రమాదవశాత్తు ఏమైనా జరుగుతుందేమో అని ముందే గ్రహించి అధికారులను అందరికీ నమస్కారం అండి. మోంతా తుఫాన్ సందర్భంగా మేము గాజువాక ప్రాంతంలో ముఖ్యంగా పెద్దగంట్యాడలో ఉన్నటువంటి ఆ ముంపు ప్రాంతాలు, అలాగే గంగవరం ఈ నీరు నించుడిపోవడం వల్ల రోడ్డు పాడైపోయినటువంటి ప్రాంతం, అలాగే యారాడ్లో ఆ సముద్ర తీర ప్రాంతం, అవే కాకుండా రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా మరి ఈరోజు అధికార యంత్రాంగంతో వెళ్ళి సందర్శించడం జరిగిందండి. ముఖ్యంగా